వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలని ప్రచారం నిర్వహించిన సిపిఎం నాయకులు. కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి అమల్లోకి తెచ్చిన వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలని పూర్తి వివరాలతో ప్రజలకు వివరించాలని ప్రజాశక్తి పత్రిక ద్వారా ప్రచురించిన ప్రజాశక్తి పత్రికలను సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్, సిపిఎం నాయకులు ఎన్ హుస్సేన్ వలీ, నబీలు నగరంలోని డిమార్ట్ సమీపంలోని అమీనా మసీద్, నిర్మల్ నగర్లోని ఐసా మసీద్, వీక సెక్షన్ కాలనీలో గల అబూబకర్ మసీదుల్లో ప్రార్థనలు చేసి వస్తున్న మైనార్టీ సోదరులకు పత్రిక పంచి వక్ఫ్ చట్టం వల్ల వచ్చే నష్టాల గురించి తెలియజేశారు. ప్రజాశక్తి పత్రికలో ప్రచురించిన అనేక విషయాలను, వక్ఫ్ చట్టం గురించి పూర్తి వివరాలను సిపిఎం పార్టీ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ ఎంఏ గఫూర్ వివరించిన వివరాలను వారి దృష్టికి తీసుకుని వచ్చారు. వక్ఫ్ చట్టాన్ని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుందని వారు అన్నారు. భవిష్యత్తులో జరిగే పోరాటాల్లో సిపిఎం పార్టీ ప్రత్యక్షంగా పాల్గొంటుందని వారు వివరించారు. మైనార్టీ సోదరులు ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనాలని వారు తెలిపారు.